నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీ మాజీ శాసనసభ్యులు వర్మ సమక్షంలో భారీగా టీడీపీలోకి చేరికలు. ఎంఆర్పీఎస్ ఎంపీఎస్ నాయకుల సమీక్ష సమావేశం విజయవంతం. అంబాజీపేటలో జనసేన నాయకుల ఆగ్రహం, రసాభాసగా మారిన టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం. మహాసేన రాజేష్ గోబ్యాక్ అంటూ నినాదాలు. డాక్టర్ల నిర్లక్ష్యంతో తల్లి బిడ్డ మృతి. నారాయణఖేడ్ అమృత హాస్పిటల్లో దారుణం, ఆసుపత్రి ఎదుట బంధువుల ఆందోళన. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రారంభం. ఆర్టీసీ ఉద్యోగులకు మంత్రి పొన్నం కీలక సూచన. లోక్పాల్ చైర్పర్సన్ గా మాజీ న్యాయమూర్తి ఏఎం ఖాన్విల్కర్ నియామకం. రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ హవా, పది స్థానాలు కైవసం. ఉమ్మడి అజెండాను ప్రకటించనున్న Chandrababu, Pawan. Hockey India C E O రాజీనామా. రోహిత్ శర్మకు అరుదైన గౌరవం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ టీడీపీ మాజీ శాసనసభ సభ్యులు వర్మ సమక్షంలో భారీగా టీడీపీలోకి చేరిన పిఠాపురం ఆటో యూనియన్ సభ్యులు వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులు ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వర్మ మాట్లాడుతూ వైసీపీ అసమర్థత చర్యల కారణంగా ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని, మళ్లీ వారి జీవితాల్లో వెలుగులు నిండాలంటే టీడీపీ అధికారంలోకి రావాల్సిందని అన్నారు. తిరుపతిలో జరిగిన ఎంఆర్పీఎస్ ఎంపీఎస్ నాయకుల సమీక్ష సమావేశం విజయవంతమైంది. దీనికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. అనంతరం ఎస్సీ వర్గీకరణ గురించి, అలాగే రాబోయే కాలంలో పార్టీ కార్యాచరణ గురించి మందకృష్ణ మాదిగ చర్చించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలో జనసేన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబాజీపేటలో టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి zone two incharge Sujay Krishna Rangarao, Ambedkar Konaseema జిల్లా టీడీపీ అధ్యక్షురాలు Reddy Ananthakumari, Amalapuram T D P parliament incharge Ganti Harish Mathur తదితరులు పాల్గొన్నారు. సమన్వయ కమిటీ సమావేశం మండలాల వారీగా జరుగుతుండగా జనసేన పార్టీకి చెందిన వారు నిరసన వ్యక్తం చేస్తూ ఆ సమావేశంలోకి చొచ్చుకొచ్చారు. మహాసేన రాజేష్ కు టీడీపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చారని అసంతృప్తితో ఉన్న జనసేన నాయకులు వీరంగం సృష్టించారు. సమావేశంలో ఉన్న కుర్చీలను చెల్లాచెదురు పడేసి మహాసేన రాజేష్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గో బ్యాక్ రాజేష్ అంటూ నినాదాలు చేశారు. ఇదే సమయంలో గంటి హరీష్ మాథుర్ కారును ధ్వంసం చేశారు. వైద్యుల నిర్లక్ష్యానికి తల్లి బిడ్డ బలైన ఘటన నారాయణఖేడ్ పట్టణంలోని అమృత ఆసుపత్రిలో చోటు చేసుకుంది. మృతురాలి భర్త బంధువులు తెలిపిన వివరాల ప్రకారం సిర్గాపూర్ గ్రామానికి చెందిన మేత్రి ప్రియాంక గర్భవతిగా ఉన్నప్పటి నుండి నారాయణఖేడ్ పట్టణంలోని అమృత హాస్పిటల్లో చూయించుకుంటున్నారు. ప్రస్తుతం ఆమెకు ఎనిమిది నెలలు. కడుపులో బిడ్డకు ఉమ్మనీరు పట్టింది. డెలివరీ చేయాలని నెలలు నిండకుండానే సిజరింగ్ చేయాలని చూసినట్లుగా తెలిపారు. కంటిన్యూగా ఐదు ఇంజెక్షన్ ఇచ్చినట్లుగా తెలిపారు. దీంతో రియాక్షన్ కావడంతో మా వల్ల కావడం లేదంటూ చేతులెత్తేశారు. అంతేకాకుండా మేము రిఫర్ చేసిన ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ఆసుపత్రి వారు పట్టుబడడంతో చేసేదేమీ లేక హైదరాబాద్కు తీసుకువెళ్లగా తల్లి బిడ్డ ఇద్దరు మృతి చెందినట్లు తెలిపారు. దీంతో కోపోద్రిక్తులైన బంధువులు బాడీని నారాయణఖేడ్ ఆసుపత్రి తీసుకొచ్చి ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. ఇలాంటి ఆసుపత్రిని సీజ్ చేసి డాక్టర్ల లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని కోరారు.
మనతో ఉన్నారు, ఆయన మాటల్లోనే విందాం.
ఏం ఏం జరిగింది?
యాక్చువల్గా ఇక్కడ సార్ మేము వచ్చినాం ఇక్కడ చూపెట్టడానికి. ప్రతి నెల ఇక్కడ చూపించుకుంటున్నాం. సెవెన్ మంత్స్లో వచ్చినాం సార్, సెవెన్ మంత్స్లో వచ్చినాం, ఫైవ్ మంత్స్లో వచ్చినాం, త్రీ మంత్స్లో వచ్చినాం. వస్తే సెవెన్ మంత్స్లో ఉమ్మినీరు తక్కువ ఉందంటే వచ్చినాం సార్. ప్యాకెట్ రాసి ఇచ్చింది. ఆ ప్యాకెట్లు అయిపోయిన కల్లా మళ్ళీ ఇంకో ఫైవ్ ఫోర్ డేస్ ఉన్నాక మళ్ళీ వచ్చినాం సార్. ఎయిట్ మంత్స్లో పడ్డాం కల్లా ఎయిట్ మంత్స్ నుంచి నైన్ మంత్స్లో పడ్డాక ఇంకో ఫోర్ డేస్ తక్కువ ఉండే. చెక్ చేసుకుని వచ్చినప్పుడు సార్ ఆమె బేబీ తక్కువ ఉన్నది, బేబీ కిలనర్ ఉన్నది, బేబీకి ఉమ్మినీరు అంత లేదు అని చెప్పేసి ఆ డైరెక్ట్ గ్లూకోజ్ పెట్టేసారు సార్. పెట్టేసి సార్ ఎంబడే రియాక్షన్ జస్ట్ ఫైవ్ ఎంఎల్ కూడా అందలేదు సార్. ఆమె మొత్తం రియాక్షన్ అయ్యి మొత్తం బాడీ మొత్తం సేక్ అయిపోయి వాంతింగ్ చేసుకుని బ్లడ్ కక్కున్నది, పాటలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి చెప్పేసి సార్. ఇక ఇక్కడనే బేబీ చనిపోయింది సార్.
ఇచ్చిన మెడిసిన్ మేము గూగుల్లో చెక్ చేస్తే ప్రెగ్నెంట్ లేడీకి ఆ మెడిసిన్ ఇవ్వద్దంట.
ఇవ్వదు, ఇవ్వదు.
సో ఈ ఎవరైతే ఉన్నారో పేషెంట్ తను వామిటింగ్ చేసుకోవడం స్టార్ట్ చేసింది. చేసుకోవడం స్టార్ట్ చేస్తే విత్ ఇన్ సెకండ్ లో ఫైవ్ ఇంజెక్షన్ ఇచ్చింది తను. బేబీ ఇక్కడే డెత్ అయిపోయింది. సో తన పైన కోసం అని చెప్పేసి మా బ్రదర్ అడిగాడు, ఇది ఎందుకు ఇస్తున్నారు మేడం మీరు అంటే, సో నాదే మిస్టేక్ అయిపోయింది, సారీ ఏమనుకోద్దని చెప్పేసి తను ఒక ఇంత నెగ్లెక్ట్ గా ఆన్సర్ ఇచ్చింది మాకు.
సో ఇదండి మృతురాలి తరపు బంధువులు కోరుకునేది ఏంటంటే హాస్పిటల్ మొత్తం సీజ్ చేయాలి, డాక్టర్ లైసెన్స్ను క్యాన్సిల్ చేయాలని చెప్పి వీళ్ళు కోరుకుంటున్నారు. చూస్తున్నాను శ్రావ్య న్యూస్.
రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఒకటి పరీక్షా కేంద్రాల్లో నిర్వహిస్తున్న ఇంటర్ పరీక్షలకు మొత్తం తొమ్మిది లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది హాజరు కానున్నారు. అందులో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది మంది ఉండగా సెకండ్ ఇయర్ విద్యార్థులు ఐదు లక్షల రెండు వేల రెండు వందల అరవై మంది ఉన్నారు. పరీక్ష నిర్వహణ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనకు తావు లేకుండా ఇంటర్ బోర్డు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. పేపర్ లీకేజీకి ఏమాత్రం అవకాశం లేకుండా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇంటర్ విద్యార్థులు చేరుతున్న చోట బస్సు ఆపి వారికి సహకరించాలని సూచించారు. పరీక్షా కేంద్రానికి సరైన సమయానికి చేరుకోలేకపోతే వారు పరీక్షలు రాసే అవకాశం కోల్పోతారని పేర్కొన్నారు. అందుకే వారికి బస్సు ఆపి సహకరించాలని పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Supreme court మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఏఎం ఖాన్విల్కర్ను భారత రాష్ట్రపతి అవినీతి నిరోధక అంబుడ్స్మెన్ లోక్పాల్ చైర్పర్సన్ గా నియమించారు. ఈ మేరకు రాష్ట్రపతి భవన్ మంగళవారం ఓ ప్రకటన విడుదల చేసింది. లోక్పాల్ జ్యుడిషియల్ సభ్యులుగా హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తులు justice Lingappa Narayana Swamy, justice Sanjay Yadav, justice Ruturaj అవస్థీలను నియమించగా నాన్ జ్యుడిషియల్ సభ్యులుగా సుశీల్ చంద్ర, పంకజ్ కుమార్, అజయ్ టిర్కీలు నియమించబడ్డారు. లోక్పాల్ అంబుడ్స్మెన్ కొన్ని విభాగాల్లోని ప్రభుత్వ ఉద్యోగుల అవినీతి కేసులపై దృష్టి పెడుతుంది. దేశంలో పదిహేను రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగగా బీజేపీ అత్యధికంగా పది స్థానాలు కైవసం చేసుకుంది. ఉత్తరప్రదేశ్లో పది, కర్ణాటకలో నాలుగు, హిమాచల్ ప్రదేశ్లో ఒక స్థానానికి నేడు ఎన్నికలు జరిగాయి. ఉత్తరప్రదేశ్లో బీజేపీ తన ఆధిపత్యం చాటుకుంటూ ఎనిమిది రాజ్యసభ స్థానాలు కైవసం చేసుకుంది. మిగతా రెండు స్థానాలు విపక్ష సమాజ్వాదీ పార్టీ గెలుచుకుంది. తెలుగుదేశం జనసేన భారీ బహిరంగ సభ బుధవారం సాయంత్రం తాడేపల్లిగూడెం పత్తిపాడులో జరగనుంది.
ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇరు పార్టీల ముఖ్య నేతలు పాల్గొంటారు. ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది అభిమానులు, కార్యకర్తలు తరలివస్తున్నారు. తెలుగు జన విజయ కేతనం జెండాగా ఈ సభకు నామకరణం చేశారు. ఈ సందర్భంగా సంక్షేమ అభివృద్ధి ఉమ్మడి అజెండాను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రకటించనున్నారు. హాకీ ఇండియాలో మరో రాజీనామా చోటు చేసుకుంది. ఈసారి ఏకంగా హెచ్ఐ సీఈఓ ఎలెనా నార్మన్ తన పదవి నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించింది. ఆస్ట్రేలియాకు చెందిన ఎలెనా దాదాపు పదమూడు ఏళ్లుగా ఈ పదవిలో కొనసాగడం గమనార్హం. హాకీ ఇండియాలో గ్రూపులు ఎక్కువని, అలాంటి చోట బాధ్యతను నెరవేర్చడం అత్యంత కష్టమని నార్మన్ స్పష్టం చేసింది. ఆమె హయాంలో హాకీ india వరుసగా రెండు పురుష వరల్డ్ కప్లకు ఆతిథ్యం ఇచ్చింది. మహిళా హాకీ జట్టు చీఫ్ కోచ్ జెర్నిక్ షాప్మన్ సైతం హెచ్ఐలో తగిన గౌరవం లభించదంటూ గతవారం రాజీనామా చేసింది. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు అరుదైన గౌరవం దక్కింది. తమిళనాడు పదకొండవ తరగతి మ్యాథ్స్ సిలబస్ లో హిట్మ్యాన్ పేరిట ఉన్న ముప్పై ఐదు బంతుల టీ ట్వంటీ సెంచరీని పాఠ్యాంశంగా పొందుపరిచారు. రోహిత్ శతకాన్ని ఉదాహరణగా తీసుకుని గణిత శాస్త్రంలోని ఫంక్షన్ రిలేషన్స్ కాన్సెప్ట్ పై పలు ప్రశ్నలు అడిగారు. రోహిత్ క్రికెటింగ్ కెరీర్లోని ఘనతలను పాఠ్యాంశంగా పొందుపరచడం ఇది కొత్తేమీ కాదు. గతంలోనూ అప్పర్ ప్రైమరీ స్కూల్ పాఠ్యపుస్తకంలోని ఇతనికి సంబంధించిన అంశాలను పాఠ్యాంశంగా చేర్చారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. టీడీపీ మాజీ శాసనసభ్యులు వర్మ సమక్షంలో భారీగా టీడీపీలోకి చేరికలు. ఎంఆర్పీఎస్ ఎంపీఎస్ నాయకుల సమీక్ష సమావేశం విజయవంతం. అంబాజీపేటలో జనసేన నాయకుల ఆగ్రహం. రసాభాసగా మారిన టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం. మహాసేన రాజేష్ గోబ్యాక్ అంటూ నినాదాలు. డాక్టర్ల నిర్లక్ష్యంతో తల్లి బిడ్డ మృతి. నారాయణఖేడ్ అమృత హాస్పిటల్లో దారుణం. ఆసుపత్రి ఎదుట బంధువుల ఆందోళన. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రారంభం. ఆర్టీసీ ఉద్యోగులకు మంత్రి పొన్నం కీలక సూచన. లోక్పాల్ చైర్పర్సన్ గా మాజీ న్యాయమూర్తి ఏఎం ఖాన్విల్కర్ నియామకం. రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ హవా, పది స్థానాలు కైవసం. ఉమ్మడి అజెండాను ప్రకటించనున్న Chandrababu, Pawan. Hockey India C E O రాజీనామా. రోహిత్ శర్మకు అరుదైన గౌరవం. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.